Four four or five years back నేను బయసన్ యాదవ్ని కలిశాను.
సంపత్ వినాయక టెంపుల్కి వెళ్ళి ఎల్ఐసి బిల్డింగ్ ఫస్ట్ మన వైజాగ్లో బిగ్గెస్ట్ బిల్డింగ్, అంటే ఎక్కువ ఫ్లోర్స్ ఉన్న బిల్డింగ్ ఇదే అట. ఫస్ట్ వ్లాగ్, మన ఫస్ట్ motovlog.
సో ఏదో నా చిన్న సంతోషం కోసం నేను ట్రై చేస్తున్నా, అది ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం. హలో వైజాగ్, ఎలా ఉన్నారు? నా పేరు Yellaji అండి. మన ఛానల్ నేమ్ వచ్చేసరికి Yellaji Yash. ఇది మా హౌస్ అండి, మన మిడిల్ క్లాస్ హౌస్. మనదంత పెద్ద ఇదేం కాదు. సో ఎవరైతే ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ thank you. ఎందుకనేసి అంటే చాలామందికి నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా నా గురించి తెలుసు. సో తెలియని వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ పేరు పేరున thank you. And subscribers, మిగతా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thank you so much. ఇప్పుడు మన తమ్నేల్ చూశారు కదా, సో ఆ తమ్నేల్లో మన ఫస్ట్ మోటో వ్లాగ్ వీడియో ఇదే. ఎందుకనేసి అంటే ఎప్పటి నుంచో నేను వీడియో చేద్దాం అనుకుంటున్నానండి motovlogging. సో నేను ఒక four four or five years back నేను బయసన్ యాదవ్ని కలిశాను. సో ఇక్కడ మన వైజాగ్ పోర్ట్లో అనుకోకుండా కలిసా. అంతకు ముందు నుంచి నేను బయసన్ యాదవ్ వీడియోస్ చూస్తుంటాను, almost two thousand sixteen sixteen or seventeen నుంచి అనుకుంటా. సో ఆ టైం నుంచి కూడా చూస్తున్నానండి. ఎప్పుడైనా ఒక వ్లాగ్ చేద్దాం అంటే ఎలా వెళ్దామని ఉంటుంది కదా ఎవరికైనా, అంటే ఎవరికైనా కదా నాకు ఉంటుంది. సో అతని ఇన్స్పిరేషన్ తోటి వీడియో చేస్తున్నా. సో అతనే కాదండి, మన వైజాగ్లో కాకుండా మన ఇండియాలోనే చాలామంది మోటో బ్లాగర్స్ ఉన్నారు. సో motovlogging అంటే కొంచెం రిస్కే, కానీ మనం ఉన్న సిటీలో వైజాగ్ని కవర్ చేస్తూ కొన్ని కొన్ని ప్లేసెస్ చూపిద్దామనేసి అని మీకు ఇది ట్రై చేస్తానండి. సో ఇది సక్సెస్ అవుతుందా లేదనేది మీ చేతుల్లో ఉంటుంది. అంటే చూసి చూసే దాన్ని బట్టి, నేను మాట్లాడే దాన్ని బట్టి మీరు చూస్తారు. సో అది మీ చేతుల్లో ఉంటుంది. నేను నేను ఎలా మోటో వ్లాగింగ్ చేస్తాను, ఏ విధంగా మాట్లాడతానని. సో యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు నాకైతే వ్లాగింగ్ అనేది ఏం రాదండి, మాట్లాడడం కూడా చాలా తక్కువ బయట కూడా. సో యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఏదో చిన్న చిన్నగా నేర్చుకుంటున్నాను, ఇంకా నేర్చుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఫస్ట్ మోటో వ్లాగింగ్ మన సంపత్ వినాయక గుడి దగ్గరికి అయితే మనం వెళ్తున్నామండి. సో అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని సో అక్కడి నుంచి మనం వీడియోస్ స్టార్ట్ చేద్దాం. సో ఏదో నా చిన్న సంతోషం కోసం నేను ట్రై చేస్తున్నా, అది ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం. సంపత్ వినాయక టెంపుల్కి ఎందుకు వెళ్ళాలి అనేసి అంటే ఆల్మోస్ట్ మ్యాక్సిమం మన వైజాగ్లోనే కాదు, మన ఇండియా అంటే సనాతన ధర్మం నుంచి పాటించాల్సిన నియమం ఏంటనేసి అంటే మీ అందరికీ తెలిసిందే. ఏదైనా కథా కార్యక్రమాలు జరిగినా ఆ విఘ్నేశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాతే మనం ముందుకు వెళ్ళాలి. సో ఆ విధంగా నేను అనుకున్నాను, మోటో వ్లాగ్ స్టార్ట్ చేస్తే సో విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుని బయలుదేరదామని. సో పక్కనున్న టెంపుల్ కాకుండా మన వైజాగ్లో ఉన్న సంపత్ వినాయక Temple గుడి దగ్గరికి వెళ్ళి మనం దర్శనం చేసుకొని మన మోటో వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. సో ఇది నా ఫస్ట్ వ్లాగ్, కొంచెం నర్వస్గా ఉన్నది, అంటే స్మైల్ లేదనుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటాను. ఇంకా మన కాంప్లెక్స్ సంపత్ వినాయక Temple దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడి నుంచి మన వీడియో స్టార్ట్ చేద్దాం అనేసి నేను ఫిక్స్ అయ్యాను. ఫస్ట్ వీడియో సంపత్ వినాయక గుడికి వెళ్ళే దారిలో మనం మాట్లాడుకుందాం. కొన్ని పాయింట్స్ చెప్తాను, ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించండి, మాట్లాడితే మీకు బోర్ కొడుతుంది. సో పదండి మన సంపత్ వినాయక Temple దగ్గరికి వెళ్తూ మనం మాట్లాడుకుందాం.
హలో గాయ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. So ఇప్పుడు మనం సంపత్ వినాయక గుడి దగ్గరికి మనం బయలుదేరుతున్నామండి. ఇది మా స్ట్రీట్. సో మనం ఇప్పుడు ఎక్కడున్నాం అనేసి అంటే కరెక్ట్గా లొకేషన్ మీరు కామెంట్ చేయండి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనం డాబా గార్డెన్ పెన్ స్కూల్ ఉంది కనబడుతుంది కదా, సో అక్కడ ఉన్నాము. సో ఇంత ఇక్కడ ఫేమస్ అనేది ఫుడ్ నెల్లూరు వారి మెస్ అక్కడ ఉంది కదా, సో అది. ఆ తర్వాత ఈ డాబా గార్డెన్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రేమండ్ అవన్నీ ఉంటాయి, మెడికల్స్ అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. మెయిన్లీ ఇక్కడ bakery famous. So Bengaluru Iyengar bakery. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేసి అంటే ఫస్ట్ బ్లాగ్, మన ఫస్ట్ motovlog Sampath Vinayaka టెంపుల్కి వెళ్ళి సో అక్కడ సంపత్ వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత మనం స్టార్ట్ చేద్దాం. అక్కడికి వెళ్ళే ముందు ఒక చిన్న హిస్టరీ ఉన్నది. అంటే మనం వైజాగ్లో ఏ బండి కొన్నా, ఏ కొత్త బండి కొన్నా సో అక్కడికే వెల్ తీసుకువెళ్తారు. సో ఇది డాబా గార్డెన్స్ ఏరియా. ఇక్కడ మీకు మొబైల్కి సంబంధించిన యాక్సెసరీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి, ఇదే ప్లేస్లో. మ్యాక్సిమం వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. సో ఇది మీకు మళ్ళీ చూపిస్తున్నా. ఇక్కడ సింగపూర్ ప్లాజా, క్రౌన్ బేకరీ ఇవన్నీ బాగా ఫేమస్. ఇక్కడ లేడీస్ గర్ల్స్కి ఆర్కే ఫ్యామిలీ స్టోర్ లక్కీ కూడా ఉన్నాయి. సో ఇది డాబా గార్డెన్స్ ఏరియాలో మొబైల్స్కి అడ్డా డాబా గార్డెన్స్. సో అలా ముందుకు వెళ్తే మన కాంప్లెక్స్ వస్తుంది. సో కాంప్లెక్స్ దగ్గరికి మనం రీచ్ అవుతున్నాం.
ఇది కాంప్లెక్స్ రోడ్. ఇది ఇలా వెళ్దామా, ఇలా వెళ్దాం అంటే అటువైపు నుంచి వెళ్దాం అనుకున్నా, తర్వాత చూద్దాం. ఎల్ఐసి బిల్డింగ్ ఫస్ట్ మన వైజాగ్లో బిగ్గెస్ట్ బిల్డింగ్, అంటే ఎక్కువ ఫ్లోర్స్ ఉన్న బిల్డింగ్ ఇదే అట అప్పట్లో. ఆ తర్వాత ఇప్పుడిప్పుడు అన్నీ వచ్చాయి. So forty eight bus stop ఇక్కడ, ఇది forty eight A bus stop, sixty Akepalem gurudwara అటు సైడ్ వెళ్ళే. సో ఇదే మన వైజాగ్ వైజాగ్ కాంప్లెక్స్, ఇది ఆర్టీసీ కాంప్లెక్స్. ఇక్కడ నుంచి మన బీచ్ రోడ్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, జగదంబ వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఇక్కడ నుంచే వెళ్తారు. సో ఇక్కడ నుంచి బీచ్ రోడ్కి వెళ్ళాలంటే ఇందాక చూపించాను కదా వెనకతల, ఆ బస్ స్టాప్ దగ్గర నుంచి ఉంటే చాలు. అక్కడ కైలాసగిరి బస్సులు వస్తాయి. R T C complex main bus stop పైన ఇది. ఇక్కడ నుంచి భీమిలి, తగరపువలస రూట్స్ పరంగా మీరు వెళ్ళొచ్చు. Greater Visakha municipal corporation. So మన వైజాగ్ మున్సిపల్ కార్పొరేషన్ ఇదే. ఇక్కడ రూట్ కట్ చేశారు, ఇక్కడ కటింగ్ ఉండేది. ఇప్పుడు మనం చుట్టూ తిరిగి రావాలి. మేబీ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందనేమో సిగ్నల్ పడింది. ఇది మ్యాక్సిమం వైజాగ్లో, వైజాగ్ వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడి నుంచే మీరు వెళ్తారు ఏ ఊరు వెళ్ళాలన్నా. సో ఫ్లైఓవర్ మీకు తెలిసిందే. సముద్రనాయక గుడికి అలా కూడా వెళ్ళొచ్చు, బట్ ఓల్డ్ రోడ్ వచ్చేసరికి ఇదే. అంటే మీకు రైట్ సైడ్ తీసుకున్నాను కదా, ఇది మనకి కాంప్లెక్స్ ఓల్డ్ బస్ స్టాప్, పాత బస్ స్టాప్ ఇదే కదా. రాయల్ ఫోర్ట్ కొత్తగా గోయాజ్ ఏదో పెట్టినట్టున్నారు. డైరెక్ట్గా మనం ఇప్పుడు కాంప్లెక్స్ పైనుంచి మనం ఒక హండ్రెడ్ మీటర్స్ దూరం వస్తే ఇక్కడ సిగ్నల్ దూరం, అంటే చిన్న సిగ్నల్ పాయింట్లా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకొక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మన సంపత్ వినాయక గుడి వచ్చేస్తుంది. ఇంకొక థర్టీ సెకండ్స్ are one మినిట్లో వెళ్తాం.
సో మనకి వైజాగ్లోని ఏ ముఖ్యమైన పని అవ్వాలన్నా, అంటే ఏదైనా కోరుకొని కోరికలు అక్కడ స్టోరీ చెప్దాంలేండి ఇప్పుడు ఎందుకని.
లోనే వేయవలెను. చేతులు ప్రక్కనే ఉన్న కాలువలో కడుగుకొనవలెను. ప్రసాదము నీరు వృధా చేయరాదు.
సో ఇదే మన సంపత్ వినాయక టెంపుల్.
భక్తులందరూ పరిశుభ్రత పాటించవలెను.
సో బండి పక్కన పార్క్ చేసి ఒకసారి దర్శనం చేసుకొని వద్దాం.
ప్రసాదము నీరు వృధా చేయరాదు. శ్రీ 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 సంపద వినాయక దేవాలయంలో అన్నప్రసాద వితరణ జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి ప్రసాదం తీసుకోవలసింది.
సో ఈ సంపత్ వినాయక టెంపుల్ అనేది అంటే కొంచెం కొన్ని ఏళ్ల కిందట ఇక్కడట వాస్తుపరంగా వినాయకుడిని స్థాపించారటండి. సో ఆ వినాయకుడిని ఒక ఇంటివారు, అంటే వెనకతలు ఉన్నది కదా ఆ ప్లేస్లో ఒక ఇల్లు ఉండేదట. సో ఇంటి ముందు స్థాపించారట. అంటే వాస్తుపరంగా అంటే అప్పటి నుంచి వాళ్ళకి బాగుంటుందట. దాని తర్వాత స్థాపించిన తర్వాత మన ఫిషర్స్ ఫిషర్మ్యాన్స్ ఉంటారు కదా, అంటే ఎప్పుడైతే మనకి ఫిషింగ్కి వెళ్తారో ఇలా వచ్చినప్పుడు ఫిషర్మ్యాన్స్ ఫిషింగ్కి వెళ్ళేటప్పుడు స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళి అక్కడ ఫిషింగ్ బాగా చేసుకుని వచ్చేవారట. సో అప్పటి నుంచి జయాల మీద జయాలు జరిగేవట, అంటే ఫిషింగ్ బాగా జరిగేదట. అలా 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 కొన్ని సంవత్సరాల తర్వాత కంచి నుంచి ఒక పూజారి, అదే అష్ట పంతులు ఉంటారు కదా పెద్ద పంతులు, సో అతన్ని తీసుకొచ్చి వినాయకుడిని యంత్రం అనేది ఇక్కడ లోపల ప్రదర్శించారట. అప్పటి నుంచి ఇంకా పవిత్రమైనదట. సో అలాగా ఈ సంపద వినాయక టెంపుల్ అభివృద్ధి చెందింది. మన వైజాగ్కి గోల్డెన్ టెంపుల్ లాంటిది. సో ఏ వస్తువు కొన్నా ఏది చేసినా మెయిన్లీ మోటార్ సైకిల్స్ ఎక్కడికి వెళ్ళాలన్నా ఇక్కడ సంపద వినాయకుని దర్శనం చేసుకున్న తర్వాత వెళ్తారు. సో వృత్తి వ్యాపారాలు మొదలు పెట్టాలన్నా ఉదయాన్నే ఇక్కడికి సంపద వినాయకుడి దర్శనం చేసుకుని మొదలు పెడతారట. సో అదండి, ఇంకా ఏమైనా తెలిస్తే మీకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇక మనం బయలుదేరదాం. సో ఇలాగా మనకి వెళ్తే ఇంకా రూట్ ఎక్కడ కనుక్కున్న కటింగ్ మళ్ళీ సిరిపురం సిరిపురం డబ్ల్యూఎన్ఎస్ దగ్గర. సో ఇప్పుడు ఏంటంటే మనం లెఫ్ట్ కటింగ్ కొడతాం. లెఫ్ట్కి వెళ్ళిపోతే కొంచెం షార్ట్ కట్లో వెళ్ళిపోవచ్చు మళ్ళీ బ్యాక్కి.
ఇది డౌన్ చాలా డేంజర్, ఇది కొంచెం బ్రేక్స్ లేకపోతే కొంచెం ఇబ్బంది పడతారు, వెళ్ళిపోతాం. ఇంకా అలాగా బ్రేక్స్ ఎక్కువ అరిగిపోతాయి ఇలాంటి డౌన్లో దిగితే. బా ప్రశాంతంగా ఉంది. సో అదండి సంపద వినాయక టెంపుల్ హిస్టరీ, అంటే నాకు తెలిసినంత చెప్పాను. సో వాస్తుపరంగా వినాయ వాస్తు గణపతి అనేసి అని పేరు కూడా ఉన్నదండి వినాయకుడికి. సో పూర్తి పేరు వచ్చేసరికి సంపత్ వినాయకర్ అంటారు. మనం వైజాగ్ వాళ్ళు వచ్చేసరికి సంపత్ వినాయక టెంపుల్ అనేసి అంటారు. సో ఇంకా ముందు ముందు మరిన్ని వీడియోస్ చేద్దాం.
సో అదండి మన వైజాగ్ సంపద వినాయక టెంపుల్ హిస్టరీ. సో దర్శనం అయితే అయింది. First moto vlog next video ఏం చేయాలో కమెంట్ చేయండి. నెక్స్ట్ మన వైజాగ్ది ఎక్కడ ఒక ప్లేస్ ఎక్స్ప్లోర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.